ప్రియ దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు ఎందరైతే వినుచు ఉన్నారో వారందరికీ శుభములు మరియు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము విందాం. మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. చిన్న ప్రార్థనతో ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. మిక్కిలి ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మా దేవ, మా రాజ, మా ప్రభువ నాన్న, మీ ఘనమైనటువంటి నామమునకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో అయినా మీ మాటలు మేము వినబోతూ ఉన్నాం. మీ దాసుడిగా మీ పక్షాన్ని నిలబడి మీ వాక్యాన్ని నేను బోధిస్తూ ఉండగా తండ్రి, మీ ఆత్మ బలముతో, శక్తితో, జ్ఞానముతో నింపి నన్ను మీ నామ మహిమార్థమై వాడుకొని మీరు మహిమ తెచ్చుకోవాలని, ఎందరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వారందరికీ క్షేమము, వారందరికీ ఆశీర్వాదము, నెమ్మది మీరు దయచేయాలని, ఈ మాటలు మా జీవితాలకు ప్రయోజనాన్ని, ఆధ్యాత్మిక అభివృద్ధిని కలిగించినట్లు సహాయపడాలని యేసు నామమున వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడలారా, ఈ సమయంలో మనము ఒక చిన్నపాటి వర్తమానాన్ని మనము విందామండి. ఈరోజు లూకా సువార్త పదిహేనవ అధ్యాయము నుంచి ఒక ఉపమానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినటువంటి ఉపమానాలు మూడున్నాయి. ఆ మూడు ఉపమానాల్లో ఒక ఉపమానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. అందునుంచి ఒక చక్కటి ఆత్మీయ పాఠాన్ని మనము నేర్చుకుందాం. సందర్భ పరిచయం కొరకు వాక్యాన్ని చదువుకుందామండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి రెండు వచనాలను మనం చదువుకుందాం. ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సనుగుకొనిరి. ప్రభు అయిన యేసుక్రీస్తు వద్దకు అనేక మంది ఆయన బోధ వినడానికి వచ్చారండి. అందులో సుంకరులు, పాపులు అనేక మంది ఉన్నారు. వారందరూ ప్రభు అయిన యేసుక్రీస్తు బోధను వినడానికి ఆయన యొద్దకు వచ్చారు. ఆ వచ్చినటువంటి విషయము ఈ శాస్త్రులు పరిసయ్యులు గమనించి ప్రభు అయిన యేసుక్రీస్తుపై సనుగుతూ గొనుగుతూ ఉన్నారు. అయ్యో, ఈయన దైవకుమారుడని చెప్పుకుంటూ ఉన్నాడు, నేను దేవుని యొద్ద నుండి వచ్చాను అని చెప్పుకుంటూ ఉన్నాడు, నేనే మెస్సయ్యాను అని తనను గురించి తాను చెప్పుకుంటున్నాడు.
అలాగైతే ఈయనేంటి పాపులతో ఉన్నాడేంటి, పాపులతో ఆయన సంభాషణ చేస్తూ ఉన్నాడు, పాపులతో మాట్లాడుతున్నాడేంటి, ఈయన మెస్సయ్య కాడు, ఈయన మెస్సయ్య కానే కాదు అనేటువంటి ఆ ఆలోచనతో వారు ప్రభు అయిన యేసుక్రీస్తు మీద సనుగుతూ గొనుగుతూ ఉన్నారు. ఆ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, వారికి అర్థమయ్యే విధంగా శాస్త్రులు పరిసయ్యులు వారిని ఉద్దేశించి వారికి అర్థమయ్యే విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మూడు ఉపమానాలు తెలియజేశారండి. ఈ మూడు ఉపమానాలు మనము చదవగలిగితే ఈ మూడు ఒకే భావాన్ని కలిగి ఉన్నాయి, ఈ మూడు ఒకే అర్థాన్ని కలిగి ఉన్నాయి. మొదటి ఉపమానం ఏంటంటే తప్పిపోయిన గొర్రె. రెండవ ఉపమానము పోగొట్టుకున్నటువంటి నాణ్యము. మూడవ ఉపమానము తప్పిపోయిన కుమారుడు. ఈ మూడు ఉపమానాలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ ఆ రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సనుగుతూ గొనుగుతూ ఉన్నటువంటి నాటి పరిసయ్యులు శాస్త్రులకు తెలియచేశాడండి. ఈ మూడు ఉపమానాలలో తప్పిపోయిన గొర్రె మరియు పోగొట్టుకున్న నాణ్యము మరియు తప్పిపోయిన కుమారుడు, ఈ మూడు ఉపమానాలలో అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఉపమానము తప్పిపోయిన కుమారుడు. క్రైస్తవ లోకానికి చాలా సుపరిచితమైనటువంటి ఈ ఉపమానము ఈరోజు మనము ధ్యానం చేసుకుని పోతూ ఉన్నాం. ఈ తప్పిపోయిన కుమారుడు ఇంగ్లీష్లో ప్రోడిగల్ సన్ లేక లాస్ట్ సన్ అని మాట్లాడతారు. దయచేసి మనము ఆ మాటను ఒకసారి చూద్దామండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచన భాగము నుండి పారాగ్రాఫ్ స్టార్ట్ అవుతుంది. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. ఆనాటి శాస్త్రులను పరిసయ్యులను దృష్టిలో ఉంచుకొని ఆయన ఈ ఉపమానాన్ని తెలియచేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సరే, అక్కడ నుండి ఈరోజు ఒక చిన్న వర్తమానాన్ని మనము విందామండి. ఒకానొక ఊరిలో లేక ఒకానొక పట్టణములో ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి చాలా మంచివాడు. ఆ తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్నవాడు తండ్రిని ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు, తండ్రి, నా ఆస్తిని నాకు ఇచ్చేసేయి, నాకు రావాల్సినటువంటి వాటా నాకు పంచిపెట్టేసేయి, నేను ఇక్కడ ఉండటానికి ఇష్టపడటం లేదు, నేను వెళ్ళాలి అనుకుంటున్నాను, కాబట్టి నాన్న నా ఆస్తిని నాకు పంచేసేయి అని అంటూ ఉన్నాడు. ఒకవేళ ఈ మాటలు వింటున్నటువంటి వారిలో తండ్రులుగా ఉన్నటువంటి వారు ఉన్నట్లయితే, ఒకవేళ మీ కుమారులు ఇదే ప్రశ్న ఒకవేళ అడిగారనుకో, నాన్న నాకు రావాల్సినటువంటి వాటా లేక నా ఆస్తి నాకు ఇచ్చేసేయి అని అడిగారంటే, ఎందుకయ్యా, ఏమొచ్చింది ఇప్పుడు ఆస్తితో, నీకేమన్నా పాకెట్ మనీ కావాలా అని తల్లిదండ్రులు ఆస్తిని పంచడానికి ఇష్టపడరండి. ఆ బాబుకు ఏం కావాలో తల్లిదండ్రులు అడుగుతారు, ప్రశ్నిస్తారు. కానీ ఈ తండ్రి అలా ప్రశ్నించలేదు. ఆ తండ్రి అలా ప్రశ్నించకపోవడానికి ప్రధానమైనటువంటి కారణము ఏంటంటే, ఆ తండ్రి చాలా మంచివాడు, తన కుమారునకు ఫ్రీ will ఇచ్చాడు.